విజయవాడ వరద బాధితులకు ఆహారంతో పాటు వస్త్రాలు అందించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటిని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారధి ప్రత్యేకంగా అభినందించారు. విజయవాడలో వరద బాధితులకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఏర్పాటు చేసిన దుప్పట్లు, టవల్స్ను బాధితులకు అందించే కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారధి పాల్గొన్నారు. వరద బాధితులకు ఆపన్నహస్తం అందిస్తున్న బడేటి సేవలు నిరుపమానమని అన్నారు. వరద బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ వరదల్లో చిక్కుకున్న వారికి ఆపన్నహస్తం అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గత మూడు రోజులుగా రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారధి ఆధ్వర్యంలో విజయవాడ నగరంలోని పది డివిజన్లో బాధితులను ఆదుకునే కార్యక్రమాలు చేపట్టామని చెప్పారు. ఇందులో భాగంగా మంగళవారం ఏలూరు నుంచి ముప్పై వేల కుటుంబాలకు అవసరమైన ఆహార పొట్లాలను అందించామని, అయితే కొంతమంది బాధితులు తాము కట్టుబట్టలతో బయటికి వచ్చామని చెప్పారని దీన్ని దృష్టిలో ఉంచుకుని వెయ్యి కుటుంబాలకు దుప్పట్లు, టవల్స్ను మంత్రి సమక్షంలో బాధితులకు అందిస్తున్నామని చెప్పారు. అంతేకాకుండా బ్రెడ్ తదితర నిల్వ ఉండే ఆహార పదార్థాలను పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకున్నామని అన్నారు. బాధితులను ఆదుకోవడంలో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ వరద బాధితులను ఆదుకునేందుకు ఎంతో కృషి చేస్తున్నారని చెప్పారు.
వరదల్లో చిక్కుకున్న ప్రజలందరికీ కూడా ఆపన్నహస్తం అందించాలనే ఉద్దేశంతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి ఆదేశాలు ఇచ్చారో, గత మూడు రోజులుగా మరి మంత్రివర్యులు పార్థసారథి గారి ఆధ్వర్యంలో రమారమి పది వార్డులు తిరగటం జరుగుతుంది. అన్ని డివిజన్లో కూడా నిన్నటి వరకు భోజన వసతులు అన్ని కూడా అందరూ కూడా కల్పించడం జరిగింది. నిన్న ఏలూరు నియోజకవర్గం నుంచి రమారమి ముప్పై ఐదు వేల కుటుంబాలకి మరి భోజనం అంతా కూడా పంపించడం జరిగింది. మరి అలాగే ఈ రోజున మరి నిన్న వచ్చి ఇక్కడ చూసినప్పుడు వాళ్ళందరూ కూడా మా అన్ని కట్టుబట్టలతో వచ్చేసాం, మేమేమి కూడా తెచ్చుకోలేదని అన్నారు. అందుకని వాళ్ళకి దుప్పట్లు, టవళ్ళు ఇవి ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మరి ఏలూరు నియోజకవర్గం నుంచి ఒక వెయ్యి కుటుంబాలకు సంబంధించి దుప్పట్లు కానీ, టవళ్ళు కానీ, అలాగే బిస్కెట్లు కానీ, బ్రెడ్ కానీ ఏదైతే కొద్దిగా నిల్వ ఉంటుందో ఒకటి రోజు రెండు రోజులు వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతో అవి పురమాయించడం జరిగింది. వాళ్ళ నీళ్లు తగ్గిపోయినాయి. ఇవాళ ఇవాళ నుంచి ఎవరికి ఇబ్బంది ఉండదు. ఎవరికైనా ఉంటే నిత్యావసర వస్తువులు ఇయ్యో ఇమ్మని చెప్తున్నా. ఎవరైనా డోనర్స్ ఉంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ విపత్కర పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత ఆదుకోవాలి. అందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మంత్రులు కానీ, అలాగే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మానిటరింగ్ చేసి అన్ని చోట్ల కూడా ఏ ఇబ్బందులు జరగకుండా చూడాలంటున్నారో అందరం కూడా వాళ్ళందరినీ కూడా ఏ ఇబ్బందులు లేకుండా చూసుకున్నా తప్పనిసరిగా ఇటువంటి సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆదుకోవాలని చెప్పి అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.